నమస్తే ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు సండే స్పెషల్ మీ ఇంట్లో ఏందో చెప్పండి. నేనైతే లూలు మాల్కి వచ్చానన్నమాట. ఇక్కడ చూడండి, చికెన్ కానీ మటన్ కానీ, అంటే కోడి కానీ పొట్టేలు కానీ మేకటి కానీ ఏ పార్ట్ కా పార్టు విడదీసి అయితే అమ్ముతున్నారంట. నిజంగా నేనైతే షాకింగ్ గురైన చూడండి, కోడి కాళ్ళ దగ్గర నుంచి మేక కాళ్ళు కానీ, మటన్ బోన్లెస్ కానీ, కర్రీ కట్ అని చెప్పేసి, మటన్ లివర్ అని చెప్పేసి, మటన్ కట్ బిర్యానీకి సంబంధించిన ముక్కలు. అలాగే చూడండి, మొత్తం మటన్ లెగ్స్ అంటారు కదా, పెద్ద పెద్ద అట్టాగే పెట్టేశారన్నమాట. మీరు కానీ లూలు మాల్కి వచ్చింటే తప్పకుండా అయితే చెప్పండి అన్నమాట. అలాగే మీరు మీట్ సెక్షన్కి అయితే వస్తే ఇవన్నీ కనపడతాయి అన్నమాట. చూడండి, మటన్ లెగ్ రోస్ట్ అంట, ఆ నుంచి mutton steak, mutton boneless, mutton ribs, mutton chops అని రకరకాలు చూడండి, రకరకాలు అయితే వేస్తున్నారు అనమాట. ఆడ చూడండి బర్రెంకలు కూడా పెట్టున్నారు. స్పైసీ మటను, మటన్ లివరు, అబ్బాబాబా. ఈ పక్క వచ్చేసేసరికి చికెన్ టీ చూడండి, ఇవి చికెన్ టిక్కా, రకరకాలు ఏది చూసినా కానీ ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో. ఒక్క చికెను మటన్లోనే చూడండి ఎన్ని ఐటమ్స్ చూపిస్తున్నారో. అంటే ఇలా మ్యారినేషన్ కూడా చేసి పెట్టారనమాట. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు చేసుకొని తినేయచ్చు అనమాట. ఇక్కడ చూడండి, చికెన్ పార్సల్ చేసి పెట్టారనమాట. కోడి కోడి అయితే ఇచ్చేస్తారు. ఇక్కడ కంట్రీ చికెన్ అలాగే నాటుకోళ్ళు కూడా దొరుకుతున్నాయి అన్నమాట. అలాగే ఆదివారం మీ ఇంట్లో ఏం చేసుకున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.